చేశారు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు, కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా, జై తెలంగాణ, జై తెలంగాణ, బీఆర్ఎస్వి బీఆర్ఎస్.
జోహార్ జోహార్, జోహార్ జోహార్. తెలంగాణ తల్లి ముద్దురా. తెలంగాణ తల్లి ముద్దురా. తెలంగాణ తల్లి ముద్దురా. జై తెలంగాణ, జై తెలంగాణ. జిందాబాద్. ఈరోజు జమ్మికుంట మండల కేంద్రంలో ఉన్నటువంటి అమరవీరుల స్తూపం వద్ద బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో తెలంగాణ తల్లికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ రామారావు కేటీఆర్ గారి ఆదేశాల అనుసారం, అదేవిధంగా బీఆర్ఎస్వి రాష్ట్ర అధ్యక్షులు గెల్లు శ్రీనివాస్ సూచనల మేరకు ఈరోజు జమ్మికుంట పట్టణ కేంద్రంలో తెలంగాణ తల్లికి పాలాభిషేకం విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈరోజు మార్పు మార్పు అని చెప్పేసి ప్రజలు మార్పు కోరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కడితే ఈరోజు తెలంగాణ తల్లినే మార్చినటువంటి దుస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతుంది. ఈరోజు మహిళలకు అత్యంత పండుగ ఈరోజు బతుకమ్మ పండుగ. అలాంటి బతుకమ్మ చిహ్నాన్ని ఈరోజు తెలంగాణ తల్లిలో లేకుండా చేయడం ఈరోజు మహిళ పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏందనేది, చిన్నచూపు ఏందనేది రాష్ట్ర ప్రజలకు మొత్తం తెలిసిపోతుంది. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 420 హామీలు 6 గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చి ఈరోజు అవిటిని గాలికి వదిలేసి ఈరోజు విగ్రహాలు మార్చుతాం, లేకపోతే టీఎస్ని టీజీ మారుస్తాం, ఇలా విగ్రహాలు మార్చడం వల్ల, పేర్లు మార్చడం వల్ల ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క అభివృద్ధి ముందుకు కొనసాగదని, కాబట్టి ఈరోజు వారు ఇచ్చినటువంటి 420 హామీలను 6 గ్యారంటీలను నెరవేర్చే దిశగా వారి పరిపాలన కొనసాగాలి తప్ప ఈరోజు విగ్రహాలను మార్చడం వల్ల అభివృద్ధి జరగదని చెప్పేసి ఈరోజు బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు స్కాలర్షిప్లు కావచ్చు, రియంబర్స్మెంట్ కావచ్చు, ఇప్పటి వరకు విద్యార్థులకు ఇయ్యలేనటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి సంతకం ఈరోజు విద్యార్థులకు ఉన్నటువంటి ఫీజు బకాయిలపై సంతకాలం పెట్టి ఒకే కాలంలో ఈరోజు రియంబర్స్మెంట్ ఇస్తా అని చెప్పేసి చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు సంవత్సరం గడిచినా కూడా విద్యార్థుల పట్ల కనీసం ఎలాంటి మార్పు జరగలేదు. ఈరోజు వాళ్ళకి రియంబర్స్మెంట్ రాక అనేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఈరోజు చాలా యాజమాన్యాలు ఈరోజు వారి యొక్క విద్యా సంస్థలను మూసుకున్నటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది. ఈరోజు విద్యార్థుల పట్ల కానీ, యువత పట్ల కానీ, మహిళ పట్ల కానీ ఈరోజు ఎవరి పట్ల కూడా అసలు చిత్తశుద్ధి లేనటువంటి ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఇప్పటికైనా మేలుకొని ఈ రాష్ట్రంలో మీరు అధికారంలోకి రావడం కోసం మాయమాటలు చెప్పి ఏదైతే 420 హామీలను, 6 గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పారో అవిటిని అమలు చేయాలని చెప్పేసి బీఆర్ఎస్వి తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రం సాధించడం కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి విద్యార్థి విభాగం భవిష్యత్తులో మిమ్మల్ని గద్దెదించడం కోసం కూడా కంకణ బద్దులు కట్టుకొని మిమ్మల్ని గద్దెదించే విధంగా ఈరోజు మా పోరాటాలు కొనసాగుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియ.